ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పెన్షనర్స్కి సంబంధించి ఇటీవల తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసినటువంటి 3.64 డిఏ పెంపుతో వారికి ఎంత మేర ఎరియర్స్ ప్రతి నెల వారు పొందుతారో ఒకసారి మనం చెక్ చేద్దాం. దానికి సంబంధించి ఇక్కడ లింక్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో. మీరు ఆ లింక్ ఓపెన్ చేయగానే ఈ విధంగా అనిపిస్తుంది. ఇక్కడ మీరు మీ పీపీఓ ఐడి ఇక్కడ టైప్ చేయాలి. సో నేను ఇక్కడ పీపీఓ ఐడి అయితే టైప్ చేయడం జరిగింది. టైప్ చేసి ఇక్కడ చెక్ డిఆర్ అరియర్స్ అని చెప్పేసి క్లిక్ చేశాను. ఇక్కడ మీరు క్లిక్ చేయండి. సో ఈ విధంగా మనకు డీటెయిల్స్ అయితే వస్తాయి. ఒకసారి మీకు డీటెయిల్స్ అయితే క్లియర్గా చూపిస్తాను. సో ఈ విధంగా name, PPO number, PPO ID, date of birth, basic pay, DR ఎంత వస్తుంది, ఐఆర్ అమౌంటు, మరి additional quantum basic, additional quantum DA, next DA arrears, DA arrears 2, medical allowance, ఈ విధంగా అన్ని గ్రాండ్ పెన్షన్, IT deduction, అలాగే నెట్ అమౌంట్ 1,24,993. సో ఈ విధంగా వస్తుంది. మనం కొంచెం కిందికి వెళ్ళినట్లయితే ఎస్, ఇది మనకు ఎగ్జాక్ట్లీ ఇన్ఫర్మేషన్. మనకు గ్రాస్ అమౌంట్ వచ్చేసి 1,33,000, నెట్ అమౌంట్ 1,24,000, న్యూ డిఏ అమౌంట్ వచ్చేసి 3,357 రూపాయలు. మనకు ఎరియర్స్ వచ్చేసి 97,324, ఇన్స్టాల్మెంట్ అమౌంట్ 3,476 రూపాయలు. ఇక్కడ డిఆర్ ఎరియర్ టేబుల్ కూడా ఇవ్వడం జరిగింది. మనకు జనవరి 2023 నుంచి ఇది వర్తిస్తుంది కాబట్టి సో ఇక్కడ month, age, basic pay, DR, quantum pay, అలాగే డిఆర్ టోటల్ బేసిక్ పే, ఇవన్నీ మనకు కామన్గా ఉంటాయి. కానీ మనకు కావాల్సిన ఎరియర్స్ ఇక్కడ చూడండి, లాస్ట్లో ఉంది ఎరియర్స్. సో ఇవి ఎరియర్స్ 3,356 రూపాయలు. ఈ విధంగా మనకు ఎన్ని నెలలు అండి ఇక్కడ 29 మంత్స్, 29 మంత్స్కి గాను ఎరియర్స్ ఈ విధంగా అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. మొత్తం వచ్చేసి టోటల్ ఎరియర్స్ 97,324 రూపాయలు. అయితే మనకు 29 మంత్స్కి సంబంధించి 28 ఇన్స్టాల్మెంట్లు ఇస్తా అన్నాడు. కాబట్టి ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్ 3,476 రూపాయలు 3,476 రూపాయలు. అంటే ప్రతి నెల 3,350 రూపాయలు యాడ్ అయితే అలా 29 మంత్స్కి ఎంత అవుతుందో మనం క్యాలిక్యులేట్ చేసి దాన్ని 28తోని మనం డివైడ్ చేసినట్లయితే మనకు 3,476 రూపాయలు ప్రతి నెల అమౌంట్ వస్తుందన్నమాట. అది ఈ పెన్షన్తో పాటు వారు జమ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనం దీన్ని చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మీ పీపీఏ ఐడిని అక్కడ టైప్ చేయండి, లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఐడి ప్రొవైడ్ అందులో టైప్ చేయగానే మీకు అందులో క్లియర్గా అయితే ఎంతెంత అమౌంట్ వస్తుంది అనేది ఇక్కడ తెలుస్తుంది. Thank you for watching this video.